హాయ్ అండి, welcome to my channel. పిల్లలు జనరల్గా ఇష్టపడని కూరగాయల్లో ఈ goruchikkudu కూడా ఒకటి. పిల్లలకే కాదు, పెద్దవాళ్ళకు కూడా కొంతమందికి ఇష్టం ఉండదులేండి. కానీ ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, కర్రీ మొత్తం ఖాళీ అవుతుంది. మరి ఎలా చేసుకోవాలో చూద్దామా? ముందుగా గోరు చిక్కుల్ని శుభ్రంగా కడిగి నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకొని మునగా నీళ్లు పోసి తగినంత ఉప్పు, చిటికెడు పసుపు వేసి ఉడికించుకోవాలి. టైం లేని వాళ్ళు కుక్కర్లో పెట్టుకొని 1 విజిల్ రానిస్తే సరిపోతుందండి. ఎక్కువ విజిల్స్ రానిచ్చారో బాగా మెత్తగా అయిపోతుంది. ఉడికేలోపు ఒక మిక్సర్ జార్లో కొద్దిగా తినే శనగపప్పు, 5 ఎండుమిర్చి, మీ కారం తగ్గట్టుగా తీసుకోండి, ఒక 3 వెల్లుల్లి రెబ్బలు వేసి గ్రైండ్ చేశాక ఇప్పుడు ఈ కర్రీకి టేస్ట్ ఇచ్చే సీక్రెట్ ఇంగ్రీడియంట్ చెప్పమంటారా? అదేనండి కొబ్బరి. దీనికి పచ్చి కొబ్బరైనా వాడచ్చు, ఎండు కొబ్బరైనా వాడచ్చు. పచ్చి కొబ్బరి వాడామనుకోండి కొద్దిగా ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరిని కూడా వేసి ఒకసారి గ్రైండ్ చేయాలి. ఈ పౌడర్ సిద్ధం చేసుకునే లోపల goruchikkudu కూడా ఉడికిపోయింది. ఏ విధంగా ఉడకాలంటే మనం ఒకసారి ఆ గోరు చిక్కుడిని పట్టుకుంటే నలిగితే సరిపోతుంది. కడాయిలో ఆయిల్ వేసి తాలింపు పెట్టుకొని, తాలింపు అంటే ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై అయ్యాక ఉల్లిపాయలు కూడా వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ గోరు చిక్కుల్లో ఫైబర్ కంటెంట్ ఉన్నందువల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. బోన్ స్ట్రెంగ్త్ చేస్తుంది, హెల్తీ హార్ట్, బ్లడ్ ప్రెషర్ని మేనేజ్ చేస్తుంది కూడా. వెయిట్ లాస్ కోసం డైట్ చేస్తున్న వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. ఫ్రై అయ్యాక ఇందాక ఉడికించిన గోరు చిక్కుడిని కూడా వేసి ఒకసారి అటు ఇటు కలుపుకొని గ్రైండ్ చేసిన కొబ్బరి మిశ్రమాన్ని కూడా వేసి పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ కొబ్బరి. కొబ్బరికే ఈ కర్రీకి టేస్ట్ వస్తుంది. గోరు చిక్కుడిని పిల్లల ఫుడ్ డైట్లో 2 వీక్స్కి ఒక్కసారైనా యాడ్ చేయండి. ఎందుకంటే ఇది బోన్స్ని స్ట్రెంగ్త్ చేస్తుంది. ఇప్పుడున్న పిల్లలంతా కూడా ఎక్కువ ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ని ప్రిఫర్ చేస్తున్నారండి. ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్లో పెద్దగా స్ట్రెంగ్త్ ఇచ్చేవైతే ఏమీ ఉండదని నా ఒపీనియన్. మరి మీరు ట్రై చేస్తారు కదా. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.